ఒకప్పుడు ఒక ప్రశాంతమైన పంట పొలంలో టిటో అనే తాబేలు ఉండేవాడు. అతను నెమ్మదిగా ఉన్నా ఎంతో మంచివాడు. ఫామ్లో రిక్కీ అనే కోడి ఉండేది. అది ఎప్పుడూ టీటోను ఆట పట్టిస్తూ, నువ్వు చాలా స్లో అని నవ్వేది. ఒకరోజు ఆ ఫామ్కి ఆకలితో ఉన్న జాకల్ నెమ్మదిగా చొరబడి భయంతో అరిచింది, సహాయం చేయండి, నన్నెవరైనా కాపాడండి! అందరూ భయపడ్డారు. కానీ టిటో మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చాడు. టిటో నెమ్మదిగా జాకల్ వెనుకకు వెళ్ళి దాని వాల్ని బలంగా కొరికేశాడు. జాకల్ కేక వేసి తిరిగి చూసేలోపే రిక్కీ రిక్కీ తిరిగి వచ్చి మృదువుగా చెప్పింది, ధన్యవాదాలు టిటో. నేను తప్పు చేశాను. టిటో నవ్వుతూ అంది, మనసు మంచిదై ఉంటే స్లో అయినా స్ట్రాంగ్ అవుతాం. నీతి: ధైర్యం, మంచితనం ఉంటే ఎవరైనా హీరో అవ్వగలరు.
మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Diwa Kids Story subscribe చేయండి.